సెక్యూరిటీ లావాదేవీ పన్ను, long term, short term capital gain ట్యాక్స్లో చేసిన మార్పులు స్టాక్ మార్కెట్లో తీవ్ర ఒడిదుడుకులు సృష్టించాయి. ఒక దశలో వెయ్యి పాయింట్ల వరకు నష్టపోయిన సెన్సెక్స్ సెషన్ ముగింపు సమయానికి నష్టాలను తగ్గించుకుంది.
క్యాపిటల్ గెయిన్స్ పన్నును సరళతరం, హేతుబద్ధం చేసేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన ప్రతిపాదనలు స్టాక్ మార్కెట్ను అతలాకుతలం చేశాయి. నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగం మొదలవగానే స్టాక్ మార్కెట్లో ఉత్సాహం కనిపించింది. ఆ తర్వాత ప్రసంగం కొనసాగుతున్న సమయంలో ఒకంత నిరాశలో పడ్డ stock market long term capital gains పన్ను, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పన్ను ప్రతిపాదనలతో ఉలిక్కిపడింది. జూదంగా మారిన ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ సెగ్మెంట్లో రిటైల్ పెట్టుబడిదారుల పెట్టుబడుల్ని నిరుత్సాహపరిచేందుకు సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ పెంచుతూ చేసిన ప్రతిపాదన మార్కెట్పై మరో దెబ్బ వేసింది. ఎఫ్ అండ్ ఓలపై ప్రస్తుతం సున్నా పాయింట్ సున్నా రెండు శాతంగా ఉన్న సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ను సున్నా పాయింట్ ఒక్క శాతానికి పెంచారు.
కానీ ఇప్పుడు short term capital gains, long term capital gains అనేవి ఉంటుందండి మనకి. ఎక్కువ మంది మనం చూడండి, డైలీ మనం షేర్ మార్కెట్లో మనం అందరం కూడా రియల్గా ఇన్వెస్టర్స్. ఎందుకంటే మనకి ప్యూర్ వైట్ మనీ, జెన్యున్గా వచ్చే మనీ షేర్ మార్కెట్లోనే వస్తుంది మనకి. చాలామంది డే టు డే ట్రేడింగ్ చేస్తారు. ఆ డే ట్రేడర్స్ వాళ్ళందరూ కూడా they are affected by short term capital gains. ఇంతకు ముందు ముందు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ చేశారండి. దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతారు. దానిలో వాళ్ళ ఇవన్నీ ఇన్కమ్ చాలా లెవెల్ తగ్గిపోతుంది. అందులో స్మాల్ ఇన్వెస్టర్స్, నేను కూడా అందులో ఒకనే. కొంచెం మార్కెట్ డౌన్ అయినప్పుడు చూసుకొని, కంపెనీ గ్రోత్ చూసుకొని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అట్లీస్ట్ త్రీ మంత్స్ time తీసుకొని సేల్ చేస్తూ ఉంటాం. బిలో వన్ ఇయర్ అంతా షార్ట్ టర్మ్ గెయిన్ అనమాట. సో వీళ్ళందరూ కూడా బాగా ఎఫెక్ట్ అవుతారండి.
దీర్ఘకాలిక మూలధన లాభం నిర్వచనాన్ని కూడా ఈ బడ్జెట్లో సవరించారు. లిస్టెడ్ ఆర్థిక ఆస్తులైతే ఏడాది కాలం, నాన్ లిస్టెడ్ ఆర్థిక ఆర్థికేతర ఆస్తులు రెండేళ్ల పాటు కలిగి ఉంటే దాన్ని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ గా లెక్కిస్తారు. మరోవైపు మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులపై ఉన్న ఐదు శాతం టీడీఎస్ ను రెండున్నర శాతానికి, ఒక శాతంగా ఉన్న టీసీఎస్ ను సున్నా పాయింట్ ఒక్క శాతానికి తగ్గించారు. స్టాక్ మార్కెట్ లావాదేవీలకు సంబంధించి పన్నుల్లో చేసిన మార్పులన్నీ నేటి నుంచి అమల్లోకి వచ్చాయి.